మీరందరూ తెలుసుకోవాల్సిన కొన్ని మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్. రోజుకి ఒక స్పూన్ పెరుగు తినడం వల్ల ఆ పెరుగులోని ప్రొబయోటిక్స్ మీ చర్మానికి సహజమైన గ్లోని ఇస్తుంది. అంతేకాకుండా గ్యాస్ సమస్యలు తక్కువ అవుతాయి, స్కిన్ ఆరోగ్యంగా కనిపిస్తుంది. జంక్ ఫుడ్స్ తినడం వల్ల మన మెదడు ఎప్పటికప్పుడు వృద్ధాప్యం వైపు వెళ్తుంది. అందుకే ఎక్కువ చిప్స్ కానీ బర్గర్స్ కానీ ఎక్కువ తింటే ఫోకస్ తగ్గిపోతుందని సైన్స్ చెప్తుంది. వేపాకు వేసిన నీళ్లతో ముఖం కడిగితే మన ముఖం మీద ఉన్న పింపుల్స్ అనేవి తగ్గిపోతాయి. ఆ నీమ్ లీవ్స్ లో స్ట్రాంగ్ యాంటీ బ్యాక్టీరియల్ కాంపోనెంట్స్ అయితే ఉంటాయి. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఆయుర్వేదంలో శతాబ్దాలుగా చెప్తున్న నిజం ఇది. బొప్పాయి కనుక తింటే మనకు డైజెషన్ బాగా అవుతుంది. అంతేకాకుండా స్కిన్ కూడా గ్లో అవుతుంది. ఇందులో ఉండే పపైన్ ఎంజైమ్ అనేది మన స్కిన్ పై డెడ్ సెల్స్ ని తీయడంలో తోడ్పడుతుంది. నేచురల్ ఫేస్ ప్యాక్ కూడా పర్ఫెక్ట్ ఇది. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒంటరిగా చాలాసేపు ఉండడం వల్ల అది మీ మెదడు మీద ప్రభావం చూపుతుంది. ఎప్పుడు కనుక ఒంటరిగా ఉంటే మనకి యాంగ్జైటీ, డిప్రెషన్ రావచ్చని సైన్స్ చెప్తుంది. రోజు కనీసం ఒకరితోనైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. నా వీడియోస్ ద్వారా మీరు కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు అని మీకు అనిపిస్తే కామెంట్ బాక్స్లో ఒక లవ్ సింబల్ని కామెంట్ చేయండి. అలాగే మన Maariupdater ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.